జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. భారత్లో కులం చూసి వివాహం చేసుకుంటారని వీళ్ళందరూ మత మార్పిడి మాఫియా ముఠాలు, నాస్తికులు, చెత్త చెదారం అంతా ఓ తెగపడి ఏడుస్తూ కులం చూసి వివాహం చేసుకోవడాన్ని బూచిగా చూపిస్తూ దాన్ని ఆయుధంగా చేసి మాట్లాడుతుంటారు కదా బురద జల్లడానికి సనాతన ధర్మం మీద. కిరస్తానీలలో ఉన్న 1.25 లక్ష డినామినేషన్లలో వాళ్ళల్లో వాళ్ళకి డినామినేషన్ల మధ్య కోపం వస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏకంగా పేల్చి కాల్చేస్తారు. ఈ మధ్య అమెరికాలో మిచిగాన్ రాష్ట్రంలో ఒక విషాద ఘటన జరిగింది. దానికి వెళ్లే ముందు మన తెలుగు పాస్టర్లు తెగ చొక్కాలు చింపుకుని తన్నుకుంటున్నారు కదా, అదేనండి త్రిత్వం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మూడు ఒకటేనా? ఒకటిలోంచి మూడొచ్చాయా? మూడు ఒకటవుతాయా? ఆ గోలేంటో నాకైతే తెలియదు కానీ ఈ మధ్య తెలుగు పాస్టర్లు బాగా తన్నుకుంటున్నారు. ఇంకా ఆ విషయం ఏమిటో నేను పూర్తిగా చూడలేదు. ఈ త్రిత్వం మీద ఇలా తన్నుకుని తన్నుకుని పిచ్చి పీక్స్లోకి వెళ్ళి కోపం హద్దులు దాటిందనుకోండి, ఏం చేస్తారు అక్కడ? వేట కొడవళ్ళు వేసుకుని ఒకళ్ళ వెంట ఒకళ్ళు పడి నరుక్కుంటారా ఏమో. అందులో చుట్టుపక్కల ఈ హిందువులు ఏమన్నా ఉంటే వాళ్ళు ఆ గొడవల్లో చిక్కుకుంటారా? చిక్కుకోవచ్చు ముందు ముందు. ఎందుకంటే దానికి సంబంధించే ఇక్కడ ఈ మధ్యన అమెరికాలో మిచిగన్ అనే రాష్ట్రంలో జరిగిన ఒక విషాద ఘటన గురించి చెప్తా. ఈ చర్చిని చూసారా ఎంత పెద్దగా ఉందో? దీని డినామినేషన్ వచ్చి the Church of Jesus Christ of Latter Day Saints. మళ్ళీ జీసస్ క్రీస్ట్ అంటే uka trayam నొప్పులు పడిపోతుంది. ఈ చర్చి ఇప్పుడిక్కడ లేదు, కాలి బూడిదైపోయింది. అది కాలి బూడిదైపోవడమే కాకుండా కొంతమంది ప్రాణాలను కూడా బలి తీసుకుంది. కారణం ఏంటో తెలుసా? వీళ్ల విశ్వాసాన్ని తీవ్రంగా వ్యతిరేకించే ఒకానొక క్రైస్తవుడు చర్చిలో ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ విశ్వాసాన్ని ద్వేషించే థామస్ జాకబ్ శాన్ఫర్డ్ అనే ఒక వ్యక్తి ట్రక్కుతో పెట్రోలుని గన్నుని క్యారీ చేసి ఫ్రంట్ డోర్ని బద్దలు కొట్టుకుని చర్చిలోకి వెళ్ళిపోయి ఇష్టారాజ్యంగా కాల్పులు జరిపి పెట్రోలు పోసి తగలెట్టేశాడు. పోలీసులు వచ్చిన తర్వాత వారి ఎదురు కాల్పులలో అతను మరణించాడు. ఇతను చేసిన ఈ ఘాతుకానికి నలుగురు చనిపోయారు, 8 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ఆ చర్చి పూర్తిగా కాలి బూడిదైపోయింది. ఎందుకు అంత అఘాయిత్యం చేశాడయ్యా అంటే ఆ చర్చి వాళ్ళ విశ్వాసం అంటే ఈయన గారికి తీవ్రమైన ద్వేషం. ఏంటయ్యా వాళ్ళ విశ్వాసము అంటే the Church of Jesus Christ of Latter Day Saints. ఈ చర్చి వాళ్ళ విశ్వాసాన్ని సాధారణంగా మొర్మోన్ చర్చి అని పిలుస్తారు. వీళ్ళకి ప్రత్యేకం ఇంకొక పుస్తకం ఉంటుంది, the book of Mormon అని ఒక పుస్తకం ఉంటుంది. వీళ్ళ విశ్వాసం ప్రకారం వీళ్ళ తండ్రి, పరిశుద్ధాత్మ, కుమారుడు ముగ్గురు వేరు, ముగ్గురు ఒకటి కాదు. క్రీస్తుని వీళ్ళు సన్ ఆఫ్ గాడ్గా నమ్ముతారు. అలాగే కుటుంబ వ్యవస్థ మధ్య వీళ్ళకి బాగా నమ్మకం ఉంటుంది.
పరలోకంలో కూడా కుటుంబ సంబంధాలు ఉంటాయంటారు. ఒక్క వివాహము ఒక భార్యతోనే ఉండడానికి ఇష్టపడతారు. వీళ్ళ విశ్వాసం మీద విపరీతమైన ద్వేషం కలిగిన ఒక వ్యక్తి చర్చిలోకి చొరబడి కాల్పులు జరిపి పేల్చి కాల్చేశాడనమాట, యాంటీ క్రైస్ట్ పేరుతోటి. వాళ్ళ బుక్ ఆఫ్ మార్మాన్ నాకు తెలుగులో కూడా దొరికింది, ఇక్కడ చూపిస్తున్నాను. వీళ్ళ వెబ్సైట్కి వెళ్ళి సెర్చ్ చేస్తే భారతదేశంతో వీళ్ళకి చాలా సంబంధాలు ఉన్నాయి. విపరీతమైన సెర్చ్ రిజల్ట్స్ వచ్చాయి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. క్రమంగా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు బోల్డన్ని చర్చిలు అక్కడ. హైదరాబాద్లో కూడా ఒకటి ఉంది దీనికి సంబంధించి. తవ్వే కొద్దీ ఇంకెన్ని విషయాలు అయితే బయటపడతాయో. నేను ఎక్కువ సమయం కేటాయించలేదు దీనికోసం. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ త్రిత్వం మీద అక్కడే కాదు ఇక్కడ కూడా తన్నుకు చస్తుంటారు. ఇక్కడ ఏకంగా కాల్పులే జరుపుతున్నారు, కాల్చి పారేస్తున్నారు, కాల్చి బూడిద చేసేస్తున్నారు. john koyya గారు, పాపం మీరు కూడా ఈ మధ్య త్రిత్వం మీద మాట్లాడుతున్నారు, అమెరికాలో ఉన్నారు. ఎంతైనా మన తెలుగువారు కదా, జాగ్రత్త సుమా, కొంచెం జాగ్రత్తగా సమయం గడుపుకుని జాగ్రత్తగా వెళ్ళిపోండి ఇండియా. <laughs> యాదవాలు వాళ్ళల్లో వాళ్ళు బైబిల్ మీద అనేక విషయాల మీద తన్నుకు చేస్తూ ఉంటారు, ఏకాభిప్రాయానికి రాలేరు ప్రపంచవ్యాప్తంగా. కానీ వీళ్ళు మాత్రం సనాతన ధర్మం మీద చూపించి మతం మార్చడానికి రెడీ అయిపోతారు వేధవలు. కులాలని, అంటరానితనం అని, చెత్త చెదారం విషయాలన్నీ చెప్పి. మిత్రులారా, అది విషయం. ఇది పైపైన చూసి ఈ వీడియో చేస్తున్నాను. దీని మీద మరింత లోతుగా తెలుసుకునే అవకాశం వస్తే మరొక వీడియో మళ్ళీ చేసి పెడతాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.